అరే ఇరుగా ఎన్నిసార్లు చెప్పారా నీకు? దొరగారు ఏర్బావుడు వస్తున్నాడంటే కన్నె పిల్లలు సంక్రాంతి ముగ్గులు వేస్తారు చూడరా, అట్ట ముగ్గులేసి శుభ్రంగా ఉండాలి రోడ్డు. అరే ఏంద్రా బుద్ధి లేనోడా. అందుకనే నేను నీకు ఎన్నిసార్లు చెబుతాను, నేను అసలు బయటికి రానే రాను. ఇదే పద్ధతి. ఏంద్రా అది? ఏందది? అటు చూడు, కుక్క ఈనిందిరా, పిల్లల్ని పెట్టింది. కుయ్యో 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 కుయ్య. ఏంద్రా అది? She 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 she. ఇదేం బాగాలేదు అబ్బాయి. ఈరబాబుడు అంటే ఎవర్రా అసలు? ఈ కాశీనగరం పట్టుకోరా. అసలు ఈ కాశీనగరమే శ్మశానం, మహాశ్మశానం రా. అటువంటిది నువ్వు నా ఎమ్మడొస్తూ ఇవన్నీ చూడొద్దురా. ఆడ చూడు, ఆడ పంది ఈనింది, పిల్లల్ని పెట్టింది. ఇగో పందులు జోలికి పోబాకు, మా అబ్బాయి సుమా, పందులు జోలికి పోబాకు. అరే ఇరుగా, ఏదైనా మోతాదులో ఉంటే ఉంటుందిరా. కొంచెం ఎక్కువైందట్టుంది, ఏం చేయమన్నా పట్టుకోరా పట్టుకోరా. రే రే సర్లే, కానీ ఎవడి ప్రారంధం వాడి. అరే ఇరుగా, ఎవరు ఆయన? రే ఇట్రా, ఏంది అడుక్కుంటున్నా ఏంది? అన్నపూర్ణమ్మ తల్లి సల్లంగా చూస్తుంటే కాశీనగరాన్ని చేపట్టుకొని అడుక్కుంటా బుద్ధి లేదురా నీకు? She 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 she. అరే ఈరుగా, ఇంటికి పోయి బో పెట్టేసారు వీడికి, బో పెట్టేసి పో. కాశీనగరంలో ఇటువంటి వాళ్ళు, కాశీనగరంలో ఇటువంటి వాళ్ళు ఉంటారండి. నాకు కాదు అవమానం, ఆ దంపతులకు అన్నపూర్ణమ్మకి ఈశ్వరయ్యకి అవమానం. సర్లే ఫోన్ ఫోన్ ఈరుగా నడు రా.
ఏందది? నన్ను చూసి కూడా ఎగర తీసిపోతున్నాడే. ఓ అబ్బో, ఓ అబ్బో, ఏంది ఇది? ఏయ్ రా చెప్పురా, మనం ఎవరో చెప్పు. ఏంది ఈయన మహారాజా? అరే ఇరిగా వినేవాళ్ళు ఉండాలి కానీ చెవిలో బెలోదళం పెడతారా వీళ్ళు. మహారాజేంద్ర సినిగి చొక్క ఆడు వాడి గడ్డం వాడు అవతారం మహారాజు అంట మహారాజు. అది సరేలే, నాకు అన్ని ఎందుకు కానీ ఎందుకు తీసపోతున్నావు, మా ఊరు ఎందుకు వచ్చావు? ఏంది ఎక్కిరిస్తుండవా? ఎక్కిరించటం ఏందిరా? ఓ ఎక్కిరయిస్తున్నా. సరే, ఎంత కమ్ముతావు చెప్పు చెప్పు. అబ్బో, ఇదిగో పంతులు, ఏమనుకోబాకు, మీకు ఆశ ఎక్కువ. ఏందే లేకపోతే పంతులు, ఒక బలవంతుడు ఏనుగెక్కి ఆ ఏనుగెక్కి రతనం తీసుకొని ఇసిరు నూకితే అంతెత్తు ధనమా? మనిషికి ఆశ కూడా. సరే, ఈయన కొనుక్కుంటా. అరే ఈరుగా, మొన్న కాశీ మహారాజ్ తమ్ముడు అది చచ్చిపోయినప్పుడు ఆ పీనిగిని తెచ్చినప్పుడు మనందరికి ఇచ్చారు చూడరా, ఆ నాలుగు సంచులు మగాను వారు నువ్వు. సరేనా? రేయ్ రా. ఏంది అండ్ ఇంత ధనం పెట్టుకొనుకొని అరే అనకూడదా? నీ ఏ ఏందా పంతులు నువ్వు, నా ఇష్టం. అరే ఏందన్నా నీ పేరు? హరి హరిశ్చంద్రుడు. అదే she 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 బాలే బాలే. ఇవాళ నుంచి నీ పేరు ఏరదాసు. అరే ఏరదాసు రారా, పట్టుకోరా, పట్టుకో. రే ఏరదాసు రా, కాళ్ళు పట్టుకో.
ఏంది అపచారమైనట్టు మాట్లాడుతుండే ఆ పందులో? ఒళ్ళు పట్టమంటే ఒళ్ళు పట్టాలి, కాళ్ళు కాళ్ళు పట్టమంటే కాళ్ళు పట్టాలి. అరే గొంతు పట్టొద్దురు నాయన. చూడు ఇవన్నీ నాకెందుకు కానీ సరిపో. ఈరోజు ఎక్కువ తాగకూడదురా, తాగితే ఇదే ఇబ్బంది. ఎర్రదాసు ఇట్రా ఇట్రా. ఈ కాశీనగర్లో తెల్లార్లు పీనీలు వస్తుంటాయి, భయపడబాకు. ఒక్కోడి ముఖం అట్టుంటుంది, ఒక్కోడు అట్టుంటుంది, ఒక్కోడు అట్టుంటుంది. నువ్వు భయపడి నాకు తీకులు అంటే మాత్రం ముందే చెబుతున్నా, సరేనా? ఓ అరే ఎర్రదాసు మర్చిపోయాడు. ఈ కాశీనగరంలో ధర్మం, నీతి, నిజాయితీ నిలువెల్లా ఉంటుందిరా. ఆ పీనిగలు మోసుకొని వచ్చిన వాళ్ళ దగ్గర నువ్వు చేయి చాచబాకు, తప్పు. వాళ్ళు ఏమన్నా ఇస్తే తీసుకో, ఆ ధనం కూడా నాకే మళ్ళీ ఆ బట్టలు మాత్రం నువ్వు తీసుకో, ఆ పిండా కూడా తిను, మగం వచ్చిందో సర్లే ఇవన్నీ ఎందుకు నాకెందుకు లేరా అబ్బాయి. అరే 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 ఒక్క మాట చెప్పాలి నీకు, ఒక్క మాట చెప్పాలి. పొరపాటున కూడా ఈ వీరబాహుడు ఎక్కే మంచి ఎక్కావో మక్కిలు ఇరుగుతాయి. ఈ దొరగారు ఎక్కే మంచి ఎవరు ఎక్కకూడదు. అరే ఈరదాసు ఆ పక్కన ఒక మంచి కట్టండి రా. ఎవరు అరే ఎవో ఓ అరే ఈరదాసు నా ఇంటిది యావా తాటికెళ్ళి తాగాలని దానికి తెగ కోరికంటరా. వెళ్ళు నేరుగా ఇంటికి వచ్చి తాటికల్లు తీసుకుని రాపో, సరేనా? పో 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 పోయినావా? ఈడు పోయిండు ఈడు పోయిండు. ఆహా, కాలం ఎంత విచిత్రమైనది. కాలధర్మమును ఎవరునూ అతిక్రమించలేరు కదా. కటకట హరిశ్చంద్రో నలో రాజా పురుకుత్స పురూరవ సగర కార్తవీర్యశ్చ షడైతే చక్రవర్తి రాని కదా నానుడి.
సూర్యవంశమునకు మకుటాయమానమైన మహారాజును, సత్యవ్రత నిష్ఠుడను ఎన్ని మాటలాడితిని, ఎంత తొలనాడితిని. చిత్రగుప్త, నా మాటలు కూడా చిట్టాలో రాయవు కదా. పరమేశ్వర, జగదంబ, ఎంతటి ఘోరమైన కర్తవ్యనిష్టను నా కోసం ఇది, కానీ తప్పదు కదా. ఏమైనను మహర్షి విశ్వామిత్ర, నీకేలనయ్యా అంత పంతము. మహాముని వశిష్ఠ, నీకేలనయ్యా అంత పంతము. మీ ఇరువురి మధ్య నేను నలిగితిని కదా. కటకట ఏమి చేయదము? కాలం అట్లున్నప్పుడు ఎవడును ఏమి చేయలేడు. కాలవశంబునన్ తిరుగుగాదే దివాకరుడవ్యవైరియున్, కాలవశంబునన్ తిరుగుగాదే దివాకరుడవ్యవైరియున్, కాలము చేతనే గదా రహించు భృంగు. పరమశివ, కాలవశంబునన్ తిరుగుగాదె దివాకరుడవ్యవైరియున్, కాలము చేతనే గదా జగంబు జనించు రహించు భృంగు, ఈ కాలము చేతనే ఏ గదా. కాలమెరుంగువాడిల ఒకండును లేడు, ఇక్కాలమెరుంగువాడిల ఒకండును లేడు, కుశీల వాగ్రణీ. కాలప్రభావము, కాలము ప్రవాహము వంటిది కదా. ఏమో కానీ ఆది దంపతులారా, నాకెంత పరీక్ష పెట్టితిరి. అవును, ధర్మరాజును కదా, యమధర్మమును పాటించడం నా విధి కదా. కానీ ఇటువంటి పరీక్ష మాత్రము మున్నెన్నడూ పెట్టకూడదు, పెట్టకూడదు. నా వల్ల కాదు, నా వల్ల కాదు.
పరమశివ, మహేశ్వర, అమ్మా జగదంబ, ఆహా, ఈ చర్మచక్షువులతో మీ నయనాంతకరమైనటువంటి మీ మూర్తులను చూడగలిగితిని. నా జన్మ తరించినది. ఎవ్వరికి నీ కలిగిన భాగ్యము నాకు కలిగినది కదా. పరమశివా మహేశ భవబంధ విమోచన పాలలోచన వరకరుణాంతరంగా వరకరుణాంతరంగ నిజ భక్త జనావన వ్యాళభూషణ సురుచిర భస్మరాగ సురుచిర భస్మరాగ దయజూడరా దాసుని వీరదాసుని. హరహరా హరహరా. అమ్మా కొంచెం ముందుకు నడు తల్లి. హరహరా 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 హరహర శైలజారమణ అంధక సంహర నన్ను బ్రోవరా. ఆ ఆ ఆ ఆ ఆది దంపతులారా నాకు సెలవు సంగుడు. ఆది దంపతులారా నాకు సెలవు సంగుడు. ఆది దంపతులారా నాకు సెలవు సంగుడు.